ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ముందుగా మనం టీవీ తరపున భారత్ పాక్ మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అసూలు బాసిన వీర జవాన్లందరికీ సెల్యూట్ చేస్తూ ఉంది మనం టీవీ, అశ్రు నివాళులు అర్పిస్తూ ఉంది. ఇక భారత ఆర్మీ ఎవరైతే పోరాడుతూ ఉన్నారో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో బోర్డర్లో ఎవరైతే పోరాడుతున్నారో వారందరికీ మేము కూడా మీతో పాటే ఉన్నాం అనే ధైర్యాన్ని అందిస్తుంది. ఇక ఇటీవల కాలంలో మొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో చనిపోయినటువంటి తెలుగు జవాన్ మురళీ నాయక్ గురించి మాట్లాడుకోవాలి. ఏపీ ప్రభుత్వం ఆయన మృతికి సంతాపం తెలిపింది. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతితో పాటు భవిష్యత్తులో మీ కుటుంబానికి అండాదండాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటూ భరోసా కల్పించడం జరిగింది. సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ కూడా వెళ్ళి మురళీ నాయక్కి సంఘీభావం తెలిపి అశ్రునివాళులు అర్పి వారి కుటుంబానికి సంఘీభావం తెలిపి ప్రభుత్వం తరపున వారి కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామంటూ ప్రకటించడం జరిగింది. నిజంగా అప్రిషియేట్ చేయాలి. మనం టీవీ ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వాన్ని అభినందిస్తుంది. దీని మీద మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ ఆర్జే శేఖర్ బాషా గారు ఉన్నారు. సార్ నమస్తే. ముందుగా జోహార్ తెలుపుకుందాం మురళీ నాయక్కి. ఎలా చూడాలి సార్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎలా స్పందించిన తీరు కావచ్చు, ఆయన వీరమరణం కావచ్చు?
ఈయన చనిపోయిన ప్లేసు అక్కడ రాజౌరి పూంచ్ సెక్టర్లో. ఇది ఇవాళ కాదు, రెగ్యులర్గా అక్కడ షెల్లింగ్ జరుగుతూనే ఉంటుంది. షెల్లింగ్ అంటే అవతల పక్క ఇవతల పక్క నుంచి కాల్పులు జరుగుతూనే ఉంటాయి. సో కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత కూడా పాకిస్తాన్ ఈ దుందుడుకు చర్యలు చేయడానికి కారణం మరి అక్కడ వాళ్ళకి కంట్రోల్ ఉండదా, లేకపోతే తీవ్రవాదుల్ని భారత్లోకి పంపించడానికి సులువైన మార్గం ఎక్కడైనా ఉందా అంటే ఈ రాజౌరి పూంచ్ సెక్టర్. ఇది కరెక్ట్గా ఎల్ఓసి మన బారాముల్లా దాటి అవతల పైకి పోతే అక్కడ ఉంటుంది కరెక్ట్ ఎండింగ్ పాయింట్ అనమాట మన ఇండియన్ బార్డర్కి.
ఓకే.
సో ఇటువంటి వాళ్ళు చాలామంది అక్కడ ఫైట్ చేస్తూ చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా మనకి ఇటువంటివి జరుగుతూనే ఉంటాయి. సో వాళ్ళని అడ్డుకోవడానికి తూట్లు గుండెల్లో దించుకున్నా సరే ఆ మొక్కవోని ధైర్యంతో ముందుకెళ్ళి వీళ్ళు ప్రాణత్యాగానికి కూడా ముందుకెళ్తారు. అండ్ అటువంటి వాడు మన తెలుగు గడ్డ నుంచి వెళ్ళాడు అనడానికి నిజంగా మనందరికీ కూడా ఒక గర్వకారణమైన విషయం. అట్ the same time వాళ్ళ ఫ్యామిలీకి ఈ బాధని తట్టుకునే ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఆ దేవుడు మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తున్నాను. సో వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఉండాలి. అండ్ ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈయన కుటుంబం పట్ల, ఈయన పట్ల రియాక్ట్ అయిన తీరు నిజంగా హ్యాట్స్ ఆఫ్.
అప్రిషియేట్ చేయాలి. అవును.
అసలు ఆయన పార్థివ దేహాన్ని వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయనకి చాలా అందరూ కూడా పెద్ద పెద్ద నాయకులందరూ కూడా వచ్చి అసలు ఊళ్ళు ఊళ్ళు అందరూ కూడా ఎక్కడ బెంగళూరు దగ్గర నుంచి వస్తున్నప్పటి నుంచి కూడా ఆ పుట్టపర్తి దగ్గర వరకు నిజంగా he deserves ఒక కాంస్య విగ్రహం పెట్టడమే కాదు, వాళ్ళ ఫ్యామిలీకి కూడా న్యాయం చేశారు.
అవును. అవును. అవును.
మీరు చెప్పినట్టుగా ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వడం అనేది కూడా.
అవును. అవును. ఇప్పటికే కొంత ఆర్థిక సాయం చేయడం జరిగింది.
యా,
దాంతోపాటు మంత్రి సవిత కూడా ఓన్గా 5 లక్షలు ప్రకటించారు. ఇప్పుడు ఇందాక లేటెస్ట్ న్యూస్ అంటే పవన్ కళ్యాణ్ గారు 25 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి అందిస్తా అని చెప్పి ప్రకటించడం జరిగింది.
పవన్ కళ్యాణ్ గారు తన సినిమాల్లో చాలాసార్లు ఏ సినిమాలో అయినా సరే ఇండియన్ ఆర్మీ గురించి ఎక్కడో ఒక చోట ఇది తీసుకొస్తారు.
ఎస్.
సో ఈయన కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అనే వాళ్ళ ఫ్యామిలీ చెప్పడం జరిగింది.
ఇక్కడ సినిమాల గురించి కాబట్టి ఆయన చెప్పిన ఒక మాట, వాళ్ళ తండ్రి గారితో చెప్పిన మాట, నేను చనిపోయిన తర్వాత నా గుండెల పైన జాతీయ జెండా ఉండాలని, ఒక్కరోజున్న అది నాకు చాలు అని చెప్పి చెప్పాడంట. నిజంగా ఎక్కడో సినిమాలో చూసి మనం దేశభక్తికి లోనవుతూ ఉంటాం. ఈరోజు రియల్ స్టోరీ చూస్తూ ఉంటే నిజంగా ఎంత గర్వంగా ఉందంటే, అది కూడా ఒక తెలుగు వ్యక్తి దేశం కోసం వీరమరణం పొందాడు.
లేదు లేదు లేదు.
అది.
సో వీళ్ళకి అంటే మిలిటరీలో ఉన్న ప్రతి సైనికుడికి కూడా అంటే నేను చనిపోతాను, ఒకవేళ అవసరమైతే నా ప్రాణాన్ని ఇచ్చేస్తానడంలో వారికి ఎటువంటి ఇది లేదు, ఆ ధైర్యం ఖచ్చితంగా ఉంటుంది. కానీ చనిపోతే సకల లాంఛనాలతోటి గర్వంగా సగర్వంగా ఒక పరమవీర చక్రం లేకపోతే ఒక అద్భుతమైన గౌరవం, అన్నిటికంటే గౌరవం అంటే నా సమాధి మీద ఇండియన్ ఫ్లాగ్ కప్పాలి అనేది ప్రతి సైనికుడు కోరుకుంటాడు. అండ్ వీళ్ళకి ఏంటంటే ఫస్ట్ బెటాలియన్ జెండా అండ్ తర్వాత ఇండియన్ జెండా. వాళ్ళ బెటాలియన్ అంటే ఇప్పుడు ఒక్కొక్క బెటాలియన్కి ఒక్కొక్క జెండా ఉంటుంది, మీకు తెలుసో లేదు.
ఓకే.
జనరల్గా ఇండియా జెండా మాత్రమే అనుకుంటాం, బట్ వీళ్ళు పోరాడేటప్పుడు బెటాలియన్ బెటాలియన్స్గా విడిపోయినప్పుడు ప్రతి ఒక్క ఒకళ్ళేమో జై బజరంగ్ బలి అంటాడు, ఒక మా కాళీ అని చెప్పి ఇలా వాళ్ళ వాళ్ళ దీనికి తగ్గట్టుగా జెండాలు పెట్టుకొని వెళ్తుంటారు అనమాట.
ఓకే.
సో వాడికి అది ఇన్స్పిరేషన్ ఇస్తుంది బేసికల్లీ. అది వెళ్ళేటప్పుడు దాంతో వెళ్తారు, ఒకవేళ కనుక పోతే మాత్రం ఇండియా జెండాతో నేను వెళ్ళాలనేదే వాళ్ళు కోరుకుంటారు.
వా.
ఇక్కడ కొంతమంది సైనికులను కలిశాను, మాట్లాడాను, వాళ్ళందరూ కూడా చెప్పేది అదే. అండ్ కార్గిల్కి వెళ్ళినప్పుడు నేను ఆ కార్గిల్లో మన ఇండియా జెండా ఈ హైట్లో ఉంటే అక్కడ కింద చిన్న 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 జెండాలు బోల్డ్ నిన్ను ఉంటాయన్నమాట. సో ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ బెటాలియన్ గుర్తుని అక్కడ చిహ్నంగా నాటడం అనేది జరుగుతుందన్నమాట. సో నిజంగా వీరజవాన్లు మామూలు కాదు, వాళ్ళ ధైర్యం వాళ్ళ సాహసం మనం ఊహించను కూడా లేం.
వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడితే ఒకసారి వాళ్ళ అమ్మా నాన్నగారు ఆ అగ్నివీర్లో ఇతనికి వచ్చినప్పుడు, అంటే మురళీ నాయక్ జవాన్కి వచ్చినప్పుడు ఫస్ట్ వద్దని వారించారంట. లేదు నేను ఒక్కరోజన్నా ఆర్మీలో పనిచేయాలి అని నా కల అని చెప్పేసి ఒప్పించి వెళ్ళాడు. ఈరోజు వీరమరణం పొందాడు దురదృష్టవశాత్తు. అయితే వాళ్ళ అమ్మా నాన్నగారు ముంబైకి కూలి పనుల కోసం వెళ్తారంట. ఈ రోజున ఆయన మరణం తర్వాత నిజంగా ఇప్పుడు మళ్ళొకసారి ఏపీ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పాలి. వారు స్పందించిన తీరు కానీ, ఆ ప్రభుత్వ ఉద్యోగం కల్పించడం కానీ, ఎందుకంటే ఒకే ఒక సంతానం మురళీ నాయక్, ఆయన మరణించాడు ఈ రోజున.
నేను అంటే వాళ్ళ అమ్మా నాన్నకి నేను చెప్పేది ఏంటంటే, అమ్మ అందరం పుడతాం, అందరం పోతాం, కానీ ఎన్నాళ్ళు బతికామనే కాదు, ఎంత గొప్పగా బతికాం అనేది. కలకాలం కాకుల్లాగా బతికేస్తే ఏమొస్తుంది, హంసల్లా 6 నెలలు బతికినా చాలన్నట్టుగా. సో మీ అబ్బాయి దేశానికే గర్వకారణంగా బతికాడు, ఆయన దేశం కోసం మరణించాడు, జాతి మొత్తం ఇవాళ ఆయన స్ఫూర్తితో నిండిపోయింది. Hats off to Naik. ఖచ్చితంగా మీరు ఒక గర్వపడే కొడుకుని కన్నారు. మీ బాధ అయితే మేము తీర్చలేం, కానీ మీరు ఖచ్చితంగా సగర్వంగా తలెత్తుకునేట్టు మీ బిడ్డ అయితే చేసాడు అనే విషయంలో ఎటువంటి డౌట్ లేదు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇటువంటి జవాన్లు మనకి ఉన్న వాళ్ళ ప్రాణాలను మనం కాపాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి లెక్కలేదు, ధైర్యం, దేశం కోసం ధైర్యంగా వెళ్ళిపోతారు. కానీ గవర్నమెంట్ కానీ మనకి కానీ వాళ్ళ ప్రాణాలని కాపాడడానికి గవర్నమెంట్ తీసుకోబోయే చర్యలు ఏంటి? ఇప్పుడు చనిపోయిన తర్వాత వాళ్ళకి ఇంత భూమి ఇచ్చామా, ఇంత డబ్బులు ఇచ్చామా, వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చామా అనేది కాకుండా ఆ సెక్టర్లో రెగ్యులర్గా జవాన్లు చనిపోతున్నప్పుడు అక్కడ ఏదో సంథింగ్ తేడా ఉంది. అక్కడ ఉన్న భౌగోళిక పరిస్థితుల నేపథ్యంలో అది వాళ్ళకి, పాకిస్తాన్ వాళ్ళకి కొంత ఎడ్జ్ ఇస్తుంది. దానివల్ల వాళ్ళు ఈజీగా కొంత హై నుంచి కాల్పులు జరపడానికి వెసులుబాటు ఉందన్నమాట. ఆ గ్రామంలో ఉన్న లోకల్ పీపుల్ కూడా చాలాసార్లు, అంటే కాశ్మీరీస్ ఉంటారు, కొంతమంది బాగా బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఉంటారు. వీళ్ళని అక్కడ ఉండే మిలిటరీ వాళ్ళు, ఇలాంటి వాళ్ళు వెళ్ళి వాళ్ళని చైతన్యం చేసి వాళ్ళని కూడా డిపార్ట్మెంట్లోకి తీసుకొస్తుంటారు వీళ్ళు. సో అలా డిపార్ట్మెంట్లోకి తీసుకొచ్చిన ఒక అమ్మాయి ఈ రాజౌరి పూంచ్ సెక్టర్ నుంచి నాతో రీసెంట్గా నేను రేడియోలో ఒక గంట సేపు ఇంటర్వ్యూ చేశాను ఆవిడని. సో ఆవిడకి ఏదో పెద్ద అవార్డు కూడా ఇచ్చారు గవర్నమెంట్ తరఫు నుంచి. ఎందుకంటే ఆ పాకిస్తాన్ నుంచి వచ్చే తీవ్రవాదుల్ని ఈవిడ పట్టుకుంది. ఒక లేడీ అయ్యుండి, అంటే వాళ్ళు వచ్చేసి ఏం చేస్తారంటే ఈ ఇళ్లలో చొరబడతారు. వీళ్ళు కాల్పులు జరుపుతుంటారు అవతల పక్క నుంచి, యువతల పక్క నుంచి మన వాళ్ళు జరుపుతుంటారు. మధ్యలో ఒక చిన్న విండో ఒకటి ఓపెన్ చేస్తారు, కట్ చేసేసి వాళ్ళు మెల్లగా దూరుతారు. దూరిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఇమ్మీడియట్గా ఆ ఊళ్ళో ఉన్న రాజౌరి పూంచ ఆ ఏరియాలో ఉన్న ఈ పూరి గుడిసెల్లో చిన్న చిన్న గేదెలు మేపుకునే వాళ్ళు ఇళ్లలో చేరిపోతారు. చేరిపోయి వాళ్ళని బెదిరిస్తుంటారు, చంపేస్తాం మీ పిల్లల్ని చంపేస్తాం అని చేసి వాళ్ళు బెదిరించి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళ కార్యకలాపాలు స్టార్ట్ చేస్తారు. సో అటువంటి ఇది జరిగినప్పుడు వాళ్ళ ఆ పిల్ల వాళ్ళ నాన్న వాళ్ళు చాలా ధైర్యంగా పోరాడి వాళ్ళతోటి గెలిచిన నేపథ్యంలో ఆ అమ్మాయిని ఇలాగే వాళ్ళు ఆర్మీలోకి తీసుకోవడం జరిగిందనమాట.
ఓకే.
సో అక్కడ ఉన్న కథలు విన్నప్పుడు నాకు నిజంగానే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ చాలా ఫ్రీక్వెంట్గా ఈ టెర్రరిస్ట్ రావడము అండ్ అలాగే ఇది నేను కోరుకునేది ఏంటంటే భారత ప్రభుత్వాన్ని ఇప్పుడు ఏదో రకంగా ఒక చిన్న సైజు యుద్ధం అయితే మనం మొదలెట్టాం.
అవును.
ఈ యుద్ధంలో సరే కొన్ని ప్రాణాలు చనిపోతున్నారు, కానీ మనం సాధించింది ఏంటి? ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఒక శిబిరాన్ని కొట్టారు, ఒక టెర్రరిస్టుల శిబిరాన్ని కొట్టారు.
కరెక్ట్.
రేపు ఇంకో శిబిరం వేసుకోలేడా?
అవును.
సరే ఒక 50 మంది చనిపోయారు, ఇంకో 50 మందిని పట్టుకొస్తాడు వాడు, ఇంకో ఇక్కడ కాకపోతే ఇంకో పక్కన వేసుకుంటాడు శిబిరం.
ఆ ప్లేస్ స్ట్రాటజిక్గా వాళ్ళ దగ్గర ఉన్నంత కాలం ఇలాంటి 50 మంది పోతే 100 మంది వస్తారు, 100 మంది పోతే ఇంకో 200 మంది వస్తారు. ఆ శిబిరం కాకపోతే ఇంకో శిబిరం వేసుకుంటాడు, ఇంకో బిల్డింగ్ కట్టుకుంటాడు, ఇంకో మాస్క్ కట్టుకుంటాడు, దాంట్లో పేర్లు చెప్పుకుని ఉంటుంటాడు.
అవును అవును అవును.
సో ఎన్నాళ్ళని ఎంతమందిని మనం సహిస్తాం? మనం చేయాల్సింది వాడిని కొట్టాం, అయిపోయింది. ఇప్పుడు మీరు వచ్చారు, మేము కొట్టాం, మీరు వేసారు, మేము వేసాం, మీరు వేసారు, మేము వేసాం, కొంతమంది ప్రాణాలు పోయినాయి.
అవును.
ఇది కాదు కదా. ఇటువంటి ప్రాణం ఇంకొకటి పోకుండా ఉండాలంటే గవర్నమెంట్ తీసుకోవాల్సిన చర్యలు చాలా క్లియర్ కట్గా మనం అందరం కూడా డిమాండ్ చేయాలి. ఇప్పుడు ముక్త కంఠంతో నేను డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, స్ట్రాటజిక్గా ఏ లొకేషన్స్ నుంచి అయితే ఇప్పుడు ఈ రాజౌరి పూంచ్ సెక్టర్లో ఏదైతే ఉందో కంప్లీట్గా మనం ఆక్యుపై చేసుకొని తీరాలి. మన రేంజ్ మీకు ఇంకొక ఇది కూడా చెప్తా. పాకిస్తాన్ వాళ్ళు సీజ్ ఫైర్ తర్వాత కూడా షెల్లింగ్ చేయడానికి కారణాలు చాలామందికి తెలియదు. మన వాళ్ళు ఏం చేస్తారంటే వీరోచితంగా పోరాడినప్పుడు ఆ పాక్ రేంజర్ పోస్టులు ఉంటాయి ఈ బోర్డర్ లైన్లో, అవి ధ్వంసం చేసేస్తారు. ధ్వంసం చేసిన తర్వాత వాళ్ళు వెనక్కి తగ్గుతారు, వెనక్కి పోయి కొంచెం దూరం పోతారు. ఈ లోపల ఏం చేస్తారు, కొంతమంది మన వాళ్ళు వెళ్ళి ఆ పోస్టులు ఆక్యుపై చేస్తారు.
ఓకే.
ఆ పోస్టులు ఆక్యుపై చేసి అక్కడి నుంచి మొదలెడతారు. సో ఇలా తప్ప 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 పోస్టులు కొట్టుకుంటూ కొట్టుకుంటూ ముందుకు వెళ్తుంటారు. ఇలా ముందుకు వెళ్తున్నప్పుడు ఏమవుతుంది అంటే సడన్గా ఒక రోజున సీజ్ ఫైర్ ప్రకటించేస్తారు. ప్రకటించేసిన తర్వాత వాళ్ళకేమవుతుంది, పాకిస్తాన్ వాళ్ళకి, అరే మన భూభాగాన్ని వాళ్ళు ఆక్రమించుకున్నారు, ఇప్పుడు సీజ్ ఫైర్ ప్రకటిస్తే ఎట్లా, మనం తిరిగి తీసుకోవాలి కదా అని వాళ్ళు మొదలెడతారు.
ఓకే.
సో ఆ రకంగా వాళ్ళు కూడా సీజ్ ఫైర్ చేసి ఉండొచ్చు అక్కడ. మెయిన్ ఎప్పుడు కూడా సీజ్ ఫైర్ ఉల్లంఘనలు జరిగేది ఈ రాజౌరి పూంచ్ ఈ ఏరియా మాత్రం ఎక్కువ.
రైట్.
మీకు రాజస్థాను, గుజరాత్ ఇవన్నీ కూడా చాలా తక్కువ అక్కడ, ఎందుకంటే కంప్లీట్ ఓపెన్ బార్డర్లు అనమాట. మీకు ఎంత దూరం పోయినా మీకు అలా వైట్ శాండ్ కనబడితే, రాజస్థాన్లో అయితే ఆ శాండ్ డ్యూన్స్ కనబడుతూనే ఉంటాయి.
రైట్.
ఇక్కడ ఇది మనం చూసుకోవాల్సింది.
రైట్. మాట్లాడదాం దీని గురించి. ఇక ముందైతే భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత నేపథ్యంలో ఒక తెలుగు జవాన్ వీరమరణం పొందాడు. నిన్న మహారాష్ట్ర నాందేడ్ జిల్లాకు చెందినటువంటి సచిన్ యాదవ్ ఒక యువ జవాన్ మరణించడం జరిగింది. ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పెళ్ళైన మూడో రోజే ఒక పంజాబ్కు చెందినటువంటి యువ జవాన్ అక్కడ బోర్డర్కి వెళ్ళడం జరిగింది. ఇలాంటి ఎంతోమంది జవాన్లు తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా భారత్ కోసం పోరాడుతూ ఉన్నారు. వారందరికీ సెల్యూట్ చేస్తూ ఉంది మనం టీవీ. మరొకసారి జోహార్లు తెలుపుతున్నాం మురళీ నాయక్. Thank you.